Hello hi friends, అందరికీ హాయ్. నేను మీ Veeraj fish hunter. Friends, ఈరోజు మనం అయితే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. రొయ్యలు తగిలాయని తెలిసింది, వాళ్ళు షూట్ చేయడానికి అయితే నేనైతే వచ్చాను. వాళ్ళు వాళ్ళైతే చూస్తున్నారు, ఎలా లాగుతున్నారు వాళ్ళు అనేది. వాళ్ళైతే లాగుతున్నారు ప్రజెంట్. ఇప్పుడైతే మొత్తం వీడియో చూడండి అన్న, మీకు లా ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు. చాలా అంటే చాలా ఎక్కువ రొయ్యలు అయితే తగిలాయి. మెయిన్ రొయ్యలు ఎక్కువ తగిలాయనేసి మనకు తెలిస్తేనే వీళ్ళకి షూట్ చేయడం అయితే జరిగింది వీడియోని. ఇది మా ఊరు మా ఊరు వాళ్ళదేని, ఇది మా పూడిమడక బోటేని. చాలా అంటే చాలా ఎక్కువ అయితే పడ్డాను. రెండు జాయింట్ బోట్లు వీళ్ళకి, వీళ్ళు జాయింట్ బోట్కి గట్టిగా తగిలింది. తగలమంటే అదే వాళ్ళు చిక్కుకున్నాయి. మేము ఒడ్డుకొచ్చి మళ్ళీ అడిగాము, ఏమాత్రం వచ్చిందంటే ఇరవై పనాలు అనేసి అన్నారంటే పనం అంటే ఎనభై పీసులు. దీని కాస్ట్ అయితే రొయ్యి కాస్ట్ అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అయితే ఉంది దీని రేటు. లేదా మార్కెట్ డౌన్ అయితే పద్దెనిమిది వందలు అలా ఉంటుంది, పద్దెనిమిది వందలు రెండు వేలు అలాగా. మార్కెట్ గట్టిగా ఉంటే రెండు వేల ఐదు వందలు ఇస్తారని. ఇవి చాలా రేట్ ఎక్కువ, చాలా టేస్టీ చేప కూడా ఇది. ఈ రొయ్య అనేది అన్న తింటే బ్యాక్ సైడు అది ఎన్నుపూస దగ్గర అయితే బ్లాక్గా ఒక లేయర్లా కనబడుతుంది, బ్లాక్ కలర్లోని. అది తీసుకొని వండుకోవాలి. అంటే వండుకోవడం అంటే ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కర్రీ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. అది చాలా డేంజర్ అని చాలామంది అన్నారు. బ్యాక్ సైడ్ వెన్నుపూస దగ్గర బ్లాక్ గీత తింటే చాలామంది అలా వండుకుంటారు, అలా వండుకోకూడదు అనేది. కానీ దీని టేస్ట్ అయితే మరొక చేపకైతే రాదన్నది. చాలా చాలా టేస్ట్ ఫిష్ ఇది, ఈ ప్రాన్స్. మేమైతే ఇవి రొయ్యలు అంటాము. వీళ్ళకి ఈరోజు పంట అయితే పండింది అన్న, రొయ్యల పంట. మన వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళు అయితే లాగుతున్నారు. మేము ఇంతకు ముందు ఒక వీడియో షూట్ చేయడానికి వెళ్ళాను, వాళ్ళకి ఏమీ లేవు, మాకు కూడా ఏమీ లేవని అయితే ఒడ్డుకైతే మేము వచ్చాము. ఫ్రెండ్స్, వీళ్ళందరూ వాళ్ళైతే వేశారు, ఎవరికి ఏమీ రావడం లేదనేసి అన్నారు. లాస్ట్కి వీళ్ళకి వచ్చాయనేసి మనకు తెలిస్తే వీళ్ళ దగ్గరికి వెళ్ళి షూట్ చేయడం జరిగింది వీడియోని. మాకు ఎలాగ రొయ్యలు అవసరం అనేసి కొంచెం కొంచెం మేము కూడా తప్పించుకున్నాము రొయ్యలు. మా వాడు చూస్తున్నారు గ్రీన్ బ్యాగ్లోని తప్పించేస్తాడు, మాకు ప్రాణాలతో ఉండాలనేసి రొయ్యల్ని. మనోడికైతే మంచి హుషారుగా ఉంది. అంటే వల ఎందుకు టైట్గా వస్తుందంటే వల అనేది మన లోతు ఎంత లోతు ఉందో అంత లోతుకైతే కిందకి వెళ్తుంది నేల మీదకి వల. చూడండి అన్న ఎలాగా వస్తున్నాయో రొయ్యలు, చాలా అంటే చాలా ఎక్కువ వచ్చాను వాళ్ళకి రొయ్యలు. అలా వస్తే మన మత్స్యకారుడు అనేవారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం కష్టపడే దానికోసం కాబట్టి రొయ్యలు వచ్చాయంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఇంక మన వాళ్ళు నేను వీడియో షూట్ చేస్తున్నాననేసి మన వాళ్ళు కూడా నా వైపు చూస్తున్నారు, ఆ బోటు తాలూకు వాళ్ళు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫుల్గా చూడండి, లాస్ట్ వరకు చూడండి అన్న. లైక్ చే అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అన్న. మా ఛానల్ కొత్తగా చూస్తే అలాగే ఈ వీడియోలను చూస్తూ మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. మన వీడియోలు అయితే ఫుల్గా చూస్తున్నారన్న, నాకైతే బాగా అనిపిస్తుంది వీడియో చూడడం వల్ల. అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు, నన్ను సపోర్ట్ అయితే చేయండి అన్న. ఇంకా నాకు ఊపు వస్తుంది మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల. నాకు ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలన్న ఆలోచన అయితే పుడుతుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఏమి రావట్లేదు, కొంచెం లైట్గా వస్తున్నాయి. వచ్చిన దగ్గర అయితే అన్న చాలా చాలా ఎక్కువ వచ్చేవి. మేము ఫుల్గా చూసాం వీళ్ళు వల అయితే లాగడము. చూడండి, వీళ్ళంతా రొయ్యలు తప్పిస్తున్నారు. ఇవి వచ్చినవన్నీ రొయ్యలేని. ఈరోజు వలవేట అయితే మామూలుగా లేదన్నోయ్. చూడండి ఓయ్ ఎలా వస్తున్నాయో. అలా వస్తేనే మన వేటగాడికి ఆనందం అన్న. లేదంటే నిరుత్సాహంతో ఇంటికి వచ్చేయడం తప్ప మనకి ఏమీ రాదు. ఒక్కొక్కసారి అన్న మనం వారం రోజులు వేటకెళ్ళిన వంద రూపాయలు కూడా దొరకదు. ఒక్కొక్క రోజు వేట నాలుగు వేలు ఐదు వేలు కూడా దొరికే అవకాశం ఉంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చినవన్నీ రొయ్యలే వస్తున్నాయి. మొత్తం అంతా రొయ్యలేని. మనోడు చూస్తున్నారు కదా ఎలా నవ్వుతున్నాడు సెంటర్ ఉన్న అతను, ఇవాళ మన పంట పండిందని. ఇంకా వచ్చే బోట్ అయితే తిరుగుతున్నారు, ఎవరికి రొయ్యలు తగిలితే వాళ్ళకైతే అక్కడ వల వేసేద్దామని. కానీ వల వేసేసారు వీళ్ళు చూసి, వల మీద వల వేసేయడంతో వీళ్ళు వల చాలా రద్దు అయితే అయిపోయింది. రొయ్యలు కూడా చాలా డ్యామేజ్ అయిపోయాయి. వీళ్ళు చాలా బాధపడ్డారు. అంటే వీళ్ళకి వలకి రొయ్యలు ఎక్కువ రావడంతో వల మీద వీళ్ళు వల వేస్తారు. పిలిచినా పట్టించుకోవడం లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అన్న, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.